Seven eight six news channel media, your voice our report.
నెల్లూరులో డీఎస్పీ సింధుప్రియ మేడం గారి ఆధ్వర్యంలో నెల్లూరులో వాహనాలు చెక్ చేశారు. ఈ మధ్య కాలంలో నెల్లూరులో భయంకరంగా క్రైమ్ ఎక్కువైపోతుంది. రౌడీ షీటర్లు బయటకు వచ్చేసి రెచ్చిపోతున్నారు. సామాన్య ప్రజలకు కొద్దిగా మాట్లాడినా కూడా వాళ్ళు తిరిగి మాట్లాడితే కత్తి తీసుకొని ఈ మధ్య రెండు మూడు నాలుగు ఐదు మర్డర్లు జరిగినాయి. దీనిపైన కఠినమైన చర్యలు ఉంటాయని తెలియజేశారు. నెల్లూరులో ఉన్న రౌడీ షీటర్లు ఇల్లీగల్ యాక్టివిటీ తీసుకొని కత్తి తీసుకొని ప్రజల్ని పొడచడం, కత్తి తీసుకొని బెదిరించడం, సెటిల్మెంట్లు చేయడం, మధ్యస్థాలు చేయడం, ఇటువంటి వ్యవహారాలన్నీ మా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి పద్నాలుగు రోజులు రిమాండ్ పంపిస్తాం. ఖచ్చితంగా చట్టంని గౌరవించండి, చట్టాన్ని మీ చేతులు తీసుకొని జైలుకి వెళ్ళబాకండి అని చెప్పి సింధుప్రియ మేడం గారు తెలియజేశారు. అదేవిధంగా వాహనాలు కూడా ఏదైతే దుకాణాలు ఉన్నాయో కరెక్ట్ టైంలో మూయాలి. స్విగ్గీ, జొమాటో వాళ్ళు అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటల దాకా షాపులు కొంతమంది ఓపెన్ చేసి వ్యాపారస్తులు చేస్తున్నారని చెప్పి దానిపైన కూడా కఠిన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేశారు. Seven eight six media exclusive report.
మెయిన్గా ఈ night time rowdy sheeters movement కానీ, లేకపోతే ఈ ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే జనాలకు ఇబ్బంది కలిగించే వాళ్ళు, ఆకతాయిలు, ఇట్లాంటి వాళ్ళ మూవ్మెంట్ అనేది తగ్గించడానికి అని చెప్పి డైలీ నైట్ పోలీస్ మూవ్మెంట్ బాగా ఇంక్రీజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఎవరైతే మనకి అన్నెసరీ మూవ్మెంట్ ఉందో, ఎవరిని ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారో, లేకపోతే బండ్ల మీద ముగ్గురు ముగ్గురు తిరగడము, సైలెన్సర్స్ లేకుండా వెళ్ళడము బండి మీద, and at the same time ఏమైనా డెడ్లీ వెపన్స్ క్యారీ చేస్తున్నారు, వెహికల్స్ అనేవి చెక్ చేయడం జరుగుతుంది. అట్లానే ప్రాపర్ గా అందరిని ఫ్రిస్కింగ్ కూడా చేస్తున్నాము, ఏమైనా వెపన్స్ క్యారీ చేస్తున్నారా అని చెప్పి. ఎవరైనా రౌడీ షీటర్స్ ఈ టైంలో అర్ధరాత్రి పూట తిరుగుతుంటే వాళ్ళకు కూడా ఇది వార్నింగ్. మీకు ఆల్రెడీ కౌన్సిలింగ్స్ లో చెప్పడం జరుగుతుంది, ఆ మిడ్ నైట్ బయట తిరగొద్దు అని చెప్పి. కానీ ఆ, అది వైలేట్ చేసి కొంతమంది ఇంకా కూడా బయట తిరుగుతున్నారు. అట్లాంటి వా- వాళ్ళు ఇది వార్నింగ్ గా తీసుకోవాలి. ఎవరైనా మళ్ళీ అలా అలా తిరగడం కనిపించింది అంటే మాత్రం కంపల్సరీ మీ మీద స్ట్రింజెంట్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో the ఈ every day night police presence compulsory evening నుంచి డైలీ ప్రతిరోజు ఖచ్చితంగా ఉంటుంది రోడ్స్ మీద. మీరు ఏదైనా వెపన్స్ క్యారీ చేస్తున్నట్టు కనుక మాకు మాకు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఆర్మ్స్ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. అట్లనే తగిన సెక్షన్స్ అనేవి విధించి మిమ్మల్ని కంపల్సరీ రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
ఈ రోజు ఏమన్నా కేసులు ఏమన్నా నమోదు చేస్తున్నారా?
ఈ రోజు ఒక రౌడీ షీటర్ ఒక మూమెంట్ ఉంటే ఎందుకు తిరుగుతున్నాడు ఏంటని వెరిఫై చేసి అతన్ని తీసుకెళ్ళడం జరిగిందండి. వెరిఫై చేస్తాము అతని మూమెంట్ కూడా ఎందుకుందనేది. సో ఇంకా అది కాకుండా వేరియస్ వెహికల్స్ ఎవరెవరు ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకుండా, నంబర్ ప్లేట్స్ లేకుండా, అట్లనే ముగ్గురు ముగ్గురు తిరగడము, సైలెన్సర్స్ ప్రాపర్ సరిగ్గా ఫిట్ చేపించకుండా ఉన్న వెహికల్స్, ఇట్లాంటివన్నీ కొన్ని సీజ్ చేయడం జరిగిందండి. అవన్నీ వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంటేషన్ అవి ప్రొడ్యూస్ చేసి వాళ్ళ నంబర్ ప్లేట్స్ కానీ లేకపోతే సైలెన్సర్స్ అవి పెట్టుకున్న తర్వాత రిలీజ్ చేస్తాం.
మేడం, స్విగ్గీ వాళ్ళు ఏదైతుందో అయితే రాత్రి పదకొండు పన్నెండు దాకా కూడా మేడం, వాళ్ళకి ఎలా?
రెస్టారెంట్స్ ఇవన్నీ ప్రాపర్ టైమింగ్స్ ఉన్నాయండి. ఆ టైమింగ్స్ ప్రకారం మీరు క్లోజ్ చేసుకోవాలి. అట్లా కాకుండా స్విగ్గీలో, జొమాటోలో ఇట్లాంటి వాటిలో మీరు పెట్టుకొని ఉన్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అవి ఏవి ఆపరేట్ చేస్తున్నారు, ఏ టైంలో అనేది కూడా మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి. This is the first and final warning. మళ్ళీ ఇంకోసారి గనక పలానా రెస్టారెంట్ నుంచి కానీ లేకపోతే ఎక్కడి నుంచి అయినా కానీ మిడ్ నైట్ ఆపరేట్ చేస్తున్నారు మీరు అని అనిపిస్తే ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మేడం, ఆ, రౌడీ షీటర్లని ప్రతి స- స- సండే పిలుస్తున్నారు?
కంపల్సరీ పిలుస్తున్నామండి స్టేషన్ కి పిలిచి. సండే అనే కాదు, ఏ రోజు పిలిస్తే ఆ రోజు రావాలి రౌడీ షీటర్స్ అన్న దానికి మేము కంపల్సరీ వీక్లీ వన్స్ ఖచ్చితంగా రౌడీ షీటర్స్ అందరినీ పిలుస్తున్నాము. ఏదో ఒక రోజు మేము టైం టేబుల్ అనేది ఫిక్స్ చేసుకొని ఆ టైం టేబుల్ ప్రకారం ఎవ్రీడే రౌడీ షీటర్స్ ని పిలుస్తున్నాం మేము.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.